హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మీనన్ని చంపేద్దామని అనుకుంటూ ఉంటారు. అప్పుడే మీనన్ నవ్వుతూ ఇలా అంటాడు, నన్ను మీరు చంపలేరు, ఇప్పుడు మీకు ఒక ఫోన్ వస్తుంది చూడండి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉండగానే ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తే అందులో వీడియో కాల్లో ఆ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు కదా, జేడీ వాళ్ళ బాస్, ఇక అతని కూతుర్ని కిడ్నాప్ చేస్తారు. ఇక ఆ వీడియోలో చూపిస్తూ ఉంటారు, చూడండి ఇదిగో ఈ అమ్మాయిని, అదే మీ పోలీస్ ఆఫీసర్ గారి కూతురు, ఇప్పుడు ఈ అమ్మాయిని చంపేస్తున్నాం అని అంటూ చెప్పగానే జేడీ, కేడీ అందరూ అలాగే ఆ పోలీస్ ఆఫీసర్ అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మీనన్ మాత్రం నవ్వుతూ ఉంటాడు. ఇక మీరు నన్ను చంపలేరు అని చెప్పాను కదా అని అంటూ నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే జేడీ అందరూ అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడు నన్ను చంపలేరు, ఇప్పుడు నన్ను వదిలేస్తారు, వదిలేసేయండి అని అంటూ ఉంటే ఆ అమ్మాయి నాన్న నన్ను కాపాడండి డాడీ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీనన్ వదిలేస్తారు, నన్ను ఇక్కడ వదిలేస్తే ఆ అమ్మాయిని అక్కడ వదిలేస్తారు, అదే కదా జరిగేది అని మీనన్ అంటూ ఉంటాడు. నో జేడీ నో, చంపేసేయి, షూట్ హిమ్ అని అంటూ పోలీస్ ఆఫీసర్ అంటాడు. అప్పుడు జగదాత్రి అందరూ అలా చూస్తూ ఉంటే షూట్ హిమ్, నా కూతురు ప్రాణం పోయినా పర్వాలేదు, ఇలాంటి వాడిని చంపేయటమే కరెక్ట్ జేడీ అని అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జేడీ, కేడీ అందరూ అలా చూస్తూ సార్ అని అంటూ ఉంటే నో, ఇంకేమీ ఆలోచించొద్దు, జేడీ లాంటి ఇంత గొప్ప ఆఫీసర్ ఇంత మంచి పని చేస్తూ ఉంటే ఇక నా కూతురు ప్రాణం అడ్డుపెట్టి ఈ కార్యక్రమాన్ని ఆపటం కరెక్ట్ కాదు, వీడిని చంపటమే పెద్ద మనకి కార్యక్రమం కాబట్టి వీడిని చంపేసేయండి జేడీ, ఇంకేమీ ఆలోచించొద్దు, నా కూతురు కోసం వీడిని ఆపటం కరెక్ట్ కాదు, నా కూతురు ప్రాణం పోతే పోని ఏం కాదు, ఒక్క ప్రాణం పోతే ఇలాంటి వందల ప్రాణాలు మనం మిగిలపట్టచ్చు, వీడి వల్ల కాపాడుతాం మనం, వీడిని చంపేసే జేడీ చంపేసేయ్ అని అంటూ ఉంటే మీనన్ టెన్షన్ పడుతూ రేయ్ అక్కడ నీ కూతురు రా చస్తుందిరా నన్ను చంపేస్తే అని అంటే ఏం కాదు, నీలాంటి వాడి కోసం నా కూతురు ప్రాణం పోయినా పర్వాలేదు, ఇంకొంది మంది ప్రాణాలు మిగులుతాయి అని అంటూ నీలాంటి దుర్మార్గుడు బతకటానికి వీల్లేదు, చంపే జడి చంపే అని అంటూ ఉంటే జగదాత్రి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.